రామల్లకోటలో ఏం జరుగుతుంది కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని రామలకోట గ్రామంలో ఏం జరుగుతోంది అని మండల ప్రజలు ప్రశ్నిస్తున్నారు రామలకోట గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణాలు చేపట్టారు సీసీ రోడ్ల నిర్మాణాన్ని గ్రామంలోని తెలుగుదేశం పార్టీకి చెందిన ఒక నాయకుడు నిర్మాణాలు చేపట్టారు కొద్ది మంది సిసి రోడ్లు చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు రామలకోట ప్రజలు పేర్కొన్నారు అంతేకాకుండా అతనిపై కూడా భౌతిక దాడి చేసినట్లు సమాచారం అంతేకాకుండా గత రాత్రి మహిళని చూడకుండా గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్లు సమాచారం ఇంత జరుగుతున్న సంబంధిత శాఖ తమకు ఎటువంటి న్యాయం చేయలేదని బాధితులు ఆరోపిస్తున్నారు దీంతో ఆదివారం రామల్ల కోటలో ప్రజలు ధర్నా నిర్వహించారు తమకు న్యాయం చేయకపోతే తీవ్ర స్థాయిలో ధర్నా చేపట్టాల్సి వస్తుందని ఈ సందర్భంగా మహిళలు హెచ్చరించారు பச்சிபைனா ஜோவுலா பிரசித்தூட பங்க பத்து சார் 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 அண்ட் ஏ சார் மழை இன்னும் ஓட மாரி எம நோடே காவல்துட்டா மனசு மனசுக்கு ಕರೆ ಬಿಡ್ಕ ಕಾಲವಾಳನ ಮಾಯೆ ಓಡಾಕರಿ ಮರಲ್ಲಾ ನೀನು ಯಾ ಬುದ್ಧಿವಂತನ ಬರೆಮಲ್ಲಾ ಹ್ಮ್ ನೀನು ಯಾ ಬುದ್ಧಿವಂತನ ಬರೆಮಲ್ಲಾ ಅಂದರಾ ನೀನು ನಾನು ಉಣ್ಣನ ನಾನು ಅಂದೆ ಬಂದಂತ ಸಭ್ಯತೆ ಅಂತ ಕೋದಾ ಮೊಮ್ಮನೆ ಇದರಲ್ಲಿ ಮಧ್ಯದಲ್ಲಿ ಬುದ್ಧಿವಂತನ ನೀನು ಆಲ್ಲದರ್ಲೇ ಏನೋ ಒಂದು ಕೋದಾ ಏನು ಜಾರಗದವರೇನ ಪಂಪಿಚಿ ಆ ಹ್ಮ್ ಆ ಹುಡುಗನ ಯಾಳು ಆ ನಮ್ಮದಿ ನೋಡು ಆಮ್ಲ್ ದಿ ನೋಡು ಕೋ ಆಷ್ಟೇನೋದು ಕೂರಿನ ಮುಂದಂತ ಸರಸು ಕಂಪಡಿ ಆ ಮಿಗೇಸನ ಸೋ ಹುಡುದನಲ್ಲ ஏன்னா இருக்கிற மாதிரி பேட சொல்லுதுல ఆది కానే కూడుతు నిది పదవ వార కసంగ చేసం కేతరా వాడు ఓడో మన తెచ్చి పెట్టు కచ్చగడ వాడు జోరుగా దేస్తారా డబ్బులు ఇంత వరకే ఫైన్ కొడు ఏ బదన ఆదరే ఉంటుంది ఏ మాట మాట్లాడుతున్నారా Mobilnya nari ini di di

એ દેડુને ખાવા నా పేరు మోనిక మా ఊరు రాములకోట నిన్న రాత్రి అజ్ఞాత వ్యక్తి వచ్చి మా చేతికి గ్లౌజ్లు మంగని మాస్క్ కట్టుకొని ఇటుకతో నన్ను తల మీద కొట్టాడు అజ్ఞాత బాగా గట్టిగా ఏట పడింది మొన్న కూడా మా ఆయన కొట్టారు పిచ్చి పిచ్చి బూతులా మాట్లాడుతున్నాడు దమ్ముడే చూసుకుని రా అంటున్నాడు వాడు నా పిల్లల్ని కూడా కొడతాడు పొద్దున రెస్పాన్సిబిలిటీ ఆ ఫిర్యాదు చేసినాము ఆడ ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు అసలు మనం లేడు ఎవరు పట్టించుకోకున్నారు కానిస్టబుల్ పట్టించుకోట్లేదు ఎవ్వరు ఇంత జరిగిందంటే నేను పొద్దున్న చిన్న రాత్రి చూడ ఒక్క పోలీస్ స్టేషన్ లో ఎవరు రాలేదు పోలీసు ఎవ్వరు రాలే మా ఇంటికి ఇలాంటి ఎవరు జరగదు ఊర్లో ఇట్లా ఉండవు ఇంకా అందరు భయపడవద్దు నా పేరు జయమ్మ మాది రామల్ల కోట దిగపేట మాకు ఇట్ట జోర్దంగా వచ్చి వచ్చి చంపుతున్నారు మమ్మల్ని పోలీసులు గాని ఎవలే గాని రావడం లేదు మాకు ఇది న్యాయం చెయ్యాలా మేము ఆడిపిల్లలము ఈ పొద్దున వాళ్ళకి జరుగుతుంది ఏ పొద్దున మాకు జరుగుతుంది మాకు రక్షణ కావాలా ఏ పోలీసు వాళ్ళు కాని మమ్మల్ని లే ఎవరు రావడం వస్తారు పోతారు పిల్లలు కానీ దానికి కొడుతున్నారు మాకు న్యాయం కావాలా వేసుకొని ఊదించి చంపుతున్నాం కాని ఊర్లో పోలీసు వాళ్ళు ఉండవు కానీ మేము ఏం చేస్తున్నాము అని అంటున్నారు కోట నా పేరు లక్ష్మిదేవి నా కొడుకులు ఎప్పుడు మేము మా పెద్దల కాలం ఉంటే ఈ ఇంటికి వచ్చి పోతుంటాము వచ్చి పోతుంటే పిల్లలు వాళ్ళని మూతికి పెట్టి ఈ పిల్లలు పంపించేది అని పిల్లలు కొట్టి నన్నూరు వరకు కర్నూలు వరకు ఊదినారు నా పిల్లల్ని నలుగురు పిల్లల్ని పగ్గిపోయినా నలుగురు పోయినారు నలుగురు పోతే ఒక్క పోలీసు వాపలే వాళ్ళని కర్నూలు వరకు ఊదిచ్చే పిల్లలు రోడ్ల మీద వాడి సందు రొబ్బే దాంట్ల కింద బోర్ల కింద వండుకొని నా పిల్లలు ఒక అవి సార్లు పడి ఊరు ఎల్లు టేసరకు ముట్టలేకపోయి ఉన్నారు మళ్ళీ ఎట్లకెళ్ళి ప్రస్తానం చేయాలా మేము ఎప్పుడు వచ్చిన వాళ్ళము ఎప్పుడు మాకు చేసిన ఉంటే మాకు జరుగుతారా ఏమన్నా న్యాయము ఎప్పుడు వస్తుంటాం మేము ఇంటి మా పెద్దలు కానుంటే వచ్చినారు వచ్చి మేము పోతుంటారు మా పిల్లలు పుట్టి పెద్దగా అయినారు ఇ మేము ఉన్న తర్వాత వచ్చి ఆ పిల్లలే నలుగురే నలుగురే ఓట్ల కాని నలుగురే అని అంటే ఏం సమస్య అది మా పిల్లలు ఎప్పుడు వచ్చింటారు మేము ఎప్పుడు వచ్చి ఉంటుంటాం మేము వాళ్ళకి ఎప్పుడు మేము ఇస్తా అని చెప్పలేము వాళ్ళు మాకు చెప్పలేరు ఊక ఇంటికాటు వచ్చి పోతుంటాం అంతే మాకు టేషన్ పోయినా కానీ ఆ పిల్లలు ఏ అన్ని తిడతారు వాళ్ళు మా పిల్లలు ఊతుంటే గాని ఒక్కరు ఏం చెప్పకపోయి మా పిల్లలకు మళ్ళీ ఎవరు న్యాయం చేస్తారు మా పిల్లలకు ఒకవేళ చచ్చిపోయి ఉంటే మా పిల్లలు మా పిల్లలు చచ్చిపోయి ఉంటే రోడ్ల మీద వాడి నన్నూరు వరకు ఊహించింటే తల్లిదండ్రులము నిద్ర లేకుండా పండుకొని ఏడ్చుకుంటాం మాకు ఎవరు దిక్కులేరు అని మాకెవరు దిక్కులేరు మాకు అన్నులు లేరు పెద్దలు లేరు మాకు ఎవరు లేరు మేము బీదోళ్ళాం మాకు చేసుకుంటే బతుకుతాము లేకుంటే లేరు మేము కష్టాలు చేసుకుని బతుకుతున్నాం మాకు ఇంత రావడం అంటే జనం అంటే పట్టించుకోకుండా మాకు రచన చెయ్యకుండా ఉంటారు సువర్ణ రామల్ల కోటనది మా పిల్లలకు కాని మాకు గాని ఎవరికి ఆడి మంచికి మగ పిల్లలకి ఎవరికి రక్షణ లేదు మీ టేస్ అయ్యి కంప్లైంట్ ఇచ్చి ఇచ్చినప్పుడు నువ్వంద మంది లైన్ లో నిలబడి మా పిల్లల్ని మమ్మల్ని ఊర్లు లేకుండా చదివినారు మేము ఎక్కడ పోయి బతకాలా మాకు ఎవరు న్యాయం అన్నాయం మీరే వచ్చి చెయ్యాలా మాకు మా పిల్లలు బేడికోవాలంటే ఎట్లా మేము ఆడమంతా బేడి బేడికోని భయపడుతున్నాము దొడ్డి ఒంటి ఒంటిగోళ్ళన్నా ఉడిక భయపడుతున్నాము మాకు ఎవరు చూడాలా మీరే చెయ్యాల సార్ న్యాయం చెయ్యాలా మీరు లేదంటవా మేము సామాన్లు అంటవా సస్సం మాకు ఫోలిసరి ఉడక ఏ రేతి తొమ్మిది గంటలప్పుడు జరుగుతాయి ఉడక ఏ ఫోలిసరిని మాకు ఇంటికాడికి రాలే రక్షణ చెయ్యలేదు మాకి చేయనందుకే మేము కేసమైన ఉడక వచ్చి రక్షణ లేదు లేనందుకే మా ఊర్లో మేము కూర్చున్నాం మాకు న్యాయం చేయాలి సార్ మీరు ఎట్లా చేస్తారో ఏం లేదు లేదంటవా మా సేవాలు సాయి ఫైనా చింతలేదు మేము అందరం మా ఇంట్లోన మేము ఉండేది నల్గ ఐదు మంది ఉన్నాం మా కుటుంబం కానీ చింతలేదు సార్ మా పిల్లలు నలుగురిని అసలుకి ఏ బాధ్యత ఫలిస్త సార్ నా పిల్లోని కొడుతున్నాడు అంటే సార్ పలకలేదు నేను ఏం చేయాలో నా పిల్లలు వినాక నేను ఎందుకు బతకాలి నా పేరు వచ్చింది రాముల కోటం అది మాకే ఆ పిల్లలు మంచివాడని మేము వస్తున్నాం మాకి మంచిగా జరగాల పూరి సమక్ష ఇది ఆయన సమస్య కాదు ఇది పిల్లలకి ఆడపిల్లలకి పిల్లలకి మంచిగా చేయాల అట్లందుకు మిమ్మల్ని అమ్ముకొని చెప్తున్నాం మాకు మంచిగా చేయాల ఏం సారు రాముల కోట గౌరమ్మని ప్రజలు ఉండాలనా పోవాలనా మేము ఊర్లో లేకుండా పోవాలని ఆ పిల్లగాన్ని ఈ రకం చేసేది న్యాయమా ఈ పొద్దుటికైనా కానీ మీరు పోలీసులు ఒక్కరు రాలేదు ఆ మేము ముండలము ఉండము జైల్లో మోపలము మేము మరి ఉండాలనా పోవాలనా సార్ మరలా మీరు ఏ న్యాయం చేయకుండా మీరు పొద్దునాలుంటే వచ్చినా కానీ ఎవరు వచ్చి కూడా మీరు పరికతించడం లేదు మరి ఇది న్యాయమేనా మీకు ఉండాలనా పోవాలనా మీరు ఉన్న ఒక్క పిల్లగాన్ని అన్యాయం చేయడం అది న్యాయం కాదు మీరేమో చేతికి అన్యాయం చేస్తే మేము ఊర్లో ఉండేది కూడా లాభం లేదు ఏమీ ద్రోహము చేసి లేడా పాపడు మూర్గంలో ఉన్నాడు ఏదో ప్రజలకి బాగుండాలని రోడ్డు వేస్తుంటే ఏదో రోడ్డుకి అది బండి వచ్చిన దానికి మళ్ళేసిన దానికి ఇక్కడ తురుకులము కొట్లాడుతుంటే ఇక్కడ కంకరిపి ఎన్నిక పోయింటే పిల్లగాన్ని తిరిగి వస్తుంటే కొట్టినారు ఎత్తి పారేసి నెత్తి బుంగ గుడిప కట్టింది మరి ఇది నాయమైన సార్ మీకు చూడండి కొంచెం ప్రజలకి న్యాయం చేయ అన్యాయం చేయకుండా న్యాయం వచ్చి తీర్ తీర్మానం చేయాలా రమలకోట అయితే నేను శశి వాళ్ళ చెల్లెల్ని ఇప్పుడైతే ఎవరైతే బాధితురాలు ఉందో వాళ్ళ ఆ వైఫ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ చెల్లెల్ని ఇది మా ఇంట్లో జరిగింది ఘటన రాత్రి జరిగింది ఇవి కంటిన్యూస్ గా జరుగుతున్నాయి త్రీ డేస్ నుంచి అయితే మొన్న రోడ్ వేసినాడు ఫస్ట్ ఓకే ఆ రోజు అయితేనేమి ఆ రోజు రోడ్ జరిగిన రోజు అయితే వేసిన తర్వాత అదొక కల్లరి ఆయన తీసుకొచ్చి లాల్ కింద కొట్టారు తల మీద అయితే బలంగా అయితే కొట్టినారు మేము అడగలేకపోతే ని మాకు అక్షర కల్పించాల్సింది పోయి ఆయన ఏమంటాడని మాకు అగేనిస్ట్ లో మాట్లాడుతున్నాడు పోలీసు ఇదా తన చేయాల్సిన ఇదా ఇది ఆ డిపార్ట్మెంట్ కి ఏమి రక్షణ ఇస్తున్నారు మహిళలకి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరనే లేదు రక్షణ మాకు జనాల నుంచి ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తామండి మేము కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ నా మీదకి రివర్స్ వచ్చాడు ఆయన అది ఒకటి నిన్న మా ఇంట్లో జరిగింది ఆ సంఘటన ఇంకొకటి ఊర్లో జరిగేది ఏంటంటే ఊర్లో రెచ్చగొట్టడం ఎక్కువ అవుతుంది పేటలకి పేటలకి బావిపేట గొల్లపేట దిగోపేట ఇట్లా వీధి వీధికి పెట్టి ఆ కొంతమంది ఒక ఇరవై ముప్పై మందికి తాగిచ్చి వాళ్ళని రెచ్చగొట్టి మనుషులు కొట్టేయడం ఈ అల్లర్లు అనేటివి ఊర్లో చాలా ఎక్కువైనాయి పులిగింపేట ఈ ఊర్లో అల్లర్లు మాత్రం చాలా ఎక్కువైనాయి ఎస్సీ కాలనీ పులిగింపేట దిగోపేటలు ఈ మూడు కొట్టకది వస్తున్నాయి ఇవి ఎన్ని రోజుల నుంచి జరుగుతున్నాయి అంటే ఎలక్షన్ల ముందు నుంచి జరుగుతున్నాయి వీటికి మాత్రం పరిష్కారం రావాలా దీనిలో నలిగిపోతుంది మా కుటుంబం ఎక్కువ ఫస్ట్ ఎక్కువ నలిగిపోయింది మా కుటుంబం ఎన్ని రోజులు మేము ఓపిక పట్టుకోవాలా దీనికి ఈ అల్లర తాగిచ్చేది మా ఇంటి మీద కుజుకొలిపోయేది నిన్న మా ఆడపిల్ల కూడా మా ఇంట్లో సేఫ్టీకి లేకుండా పోయింది మేము పార్టీ తరఫున ఉంటే మా ఇంటికి కూడా వస్తే ఇంక ఏం చెప్పాలా మేము ఎవరు నడుకోవాలా పొద్దున పోలీస్ స్టేషన్ వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ ఈవెన్ కొంచెం కూడా కార్ కూడా లిఫ్ట్ చేయలేదు సరే వాళ్ళు లిఫ్ట్ చేయలేదు అని మేము వెళ్తే దాని పోలీస్ స్టేషన్కి ఈవెన్ ఒక్కరు కూడా రియాక్ట్ కాకుంటే ఇంక మేము ఎవరు చెప్పాలి మా బాధల్ని అంటే ఇదే ఆడపిల్లలకు మీరు ఇచ్చేది రాముల కొట్లు అయితే దారుణంగా జరుగుతున్నాయి అల్లర్లు కొట్లాటలు దీనికి ఏదో ఒక పరిష్కారం అయితే కావాలి అది ఎవరు వస్తారా ఎవరా అనేది చూడాలి దాని యాక్షన్ అయితే ఇది నా సైడ్ నుంచి అయితే ఒక మహిళగా నేను చెప్తున్నా

Thank <laughs> <laughs> you.